Praise lord. దేవుడి నామానికి వేలాది వందనాలు. ఈరోజు లూకా సువార్త ఒకటో అధ్యాయము యాభై వచనం చదువుకుందామండి. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. అంటే ప్రభువైన యేసుకి ఎవరైతే భయపడుతూ విధేయత కలిగి ఉంటారో ఆ వారి మీద దేవుని యొక్క కృప కనికరము తరతరములు ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మనం స్కూల్లో చదువుకున్నప్పుడు మన టీచర్కి ఎలాగైతే మరి భయపడుతూ విధేయత కలిగి మరి ఆవిడ చెప్పిన ఒక ఆ పాఠాలను అయితే ఎలాగైతే మనం ఆలకిస్తామో, ఆవిడ చెప్పిన ఒక మాట ఎలాగైతే మనం దాని ప్రకారంగా నడుచుకుంటామో, అలా నడుచుకోవడం వల్ల అది మన భవిష్యత్తుకి మనకి ఎంతో మంచిదన్నమాట. క్రమశిక్షణగా ఎలా ఉండి ఎలా ఉండాలో మనం నేర్చుకుంటాం అన్నమాట. అట్టి రీతిగా అలాగే దేవునికి కూడా మనం భయపడి దేవుని ఆజ్ఞల ప్రకారంగా దేవునికి ఇష్టమైన రీతిగా మనం నడుచుకుంటే దేవునికి కూడా మనం అంటే ఎంతో ఇష్టము. అట్టి రీతిగా మన భవిష్యత్తును కూడా దేవుడు ఎంతో తీర్చిదిద్దుతాడనమాట. ఈ లోకంలో ఆ యొక్క మన తల్లిదండ్రులను మన చదువుతున్న ఉపాధ్యాయులు బట్టి మన యొక్క భవిష్యత్తు ఎలాగైతే తీర్చిదిద్దుతారో, అలాగా మన పరలోకపు తండ్రి మన ఆత్మీయ జీవితమును మనం ఇంకా ఈ లోకంలో ఉన్నంతసేపు ఎలా పరిశుద్ధంగా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేది దే మన ఆత్మీయ తండ్రి మనకు నేర్పిస్తాడనమాట. అందుకే మన ప్రభువైన యేసుకి మన విధేయత కలిగి ఉంటే దేవుడు చక్కనైన మంచి ఆలోచన జ్ఞానమును మనకిచ్చి ఆయన యొక్క మార్గములో ఆయన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తాడనమాట. అట్టి రీతిగా మీరు ప్రతి ఒక్కరూ నడవాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను అనమాట. ఈ లోకానుసారం కాకుండా దేవుడి చిత్తానుసారంగా మీరు నడుచుకునే యెడల ఆయన కృప ఆయన కనికరము తరతరములు మీకు తోడే ఉంటుందన్నమాట. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. Amen. God bless you.